Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga guru, excellent life coach and Vedic palmistry trainer Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world. Golden time start now. మీకు నాకు మనందరికీ గురు ప్రార్థన చేసుకొని మనం వివరాలకు వెళ్ళిపోదాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome back to our channel. Wow, like చేశారు, Subscribe చేశారు, పక్కన ఆలని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారు, అందుకోసం మీ అందరికీ ధన్యవాదాలు. Thank you so much everyone. So గుడిలో అయినా బడిలో అయినా గంటకి బాగా విలువ ఉంటుంది, యూట్యూబ్లో గంటకి ఇంకా విలువ ఉంటుంది. అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, Subscribe చేయండి. Okay, thank you. Golden time start now అనండి. I'm rich అనండి, I'm wealthy అనండి, I'm the winner అనండి, టుడే is my day అండి. ఇవన్నీ ఏపీజే అబ్దుల్ కలాం అన్న పంచరత్నాలు. మీరు అంటుంటారు, వింటుంటారు, కంటుంటారు, అనుభవిస్తుంది. ఈరోజు మాత్రం నేను చెప్పేది మెయిన్ టాపిక్ ఏంటంటే, ముద్రల ద్వారా ఏ ఇబ్బంది లేకుండా అధిక బరువును తగ్గించుకోవడానికి చాలా చాలా సులభం. సో అందుకోసం ఆ ముద్ర ఏంటిది మనం తెలుసుకుందాం. దీన్ని సూపర్ కోట్ రమాదేవి గారు ఏమంటారంటే సూర్యముద్ర.
సూర్యముద్ర.
ఏమంటారండి?
సూర్యముద్ర.
సూర్యుడు ప్రపంచానికి వెలిగిస్తాడు, వెలిగిస్తూ ఇంకోటి కూడా ఇస్తాడండి. ఓయ్, ఏమిస్తాడు?
ఆరోగ్యం.
ఆరోగ్యాన్ని ఇస్తాడు. సో ఆరోగ్యం భాస్కరాదిత్యం అంటారు. ఇంకోటి కూడా ఇస్తాడండి. ఆరోగ్యం ఇవ్వడం కాదు, ఇంకోటి ఎనర్జీని ఇస్తాడు, శక్తిని ఇస్తాడు, అన్ని ఇస్తాడు, సర్వం ఇస్తాడు ఆయన. అయితే ఇంకోటి ఏమి ఇస్తాడంటే వేడిని కూడా ఇస్తాడు. వేడి, అమ్మో ఈ మే వేసవి కాలంలో ఇప్పుడు మనం ఇవి షూటింగ్ చేస్తున్నప్పుడు మే ఆరో తారీఖు, మీరు దాదాపుగా పదకొండు పన్నెండు మధ్యలో వచ్చారు మీ అక్కడ హైటెక్ సిటీ నుంచి ఇక్కడ దాకా.
అవును.
ఎలా ఉంది ఎండలు?
చాలా వేడిగా ఉంది.
ఇప్పుడు మనం ఏసీ కార్లో వచ్చినాయి మామూలుగా నలభై ఐదు యాభై ఉంటుంది కదా, బగ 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 బగ.
అవును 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 పీక్స్లో ఉంది.
అది సూర్యుని, అది ఒక సూర్యుని. దానివల్ల చెమటలు విపరీతంగా వస్తాయి లేదా, ఫ్యాట్ హీట్ అయిపోయి కరిగిపోతుంటుంది అనమాట.
అవును వస్తాయి.
సో అందుకోసం సూర్యముద్ర చేశారనుకోండి మీరు. ఇప్పుడు నెయ్యిని మీరు పెన మీద పెట్టారు, అలా పెట్టి ఊరుకుంటే నెయ్యి కరుగుతుందా?
లేదు.
అలానే ఉంటుంది. ఎప్పుడైనా కింద నుంచి ఏమి ఇవ్వాలా?
వేడి, ఫైర్.
ఫైరా, పుష్ప, ఫైర్ ఫైరా అలా ఇచ్చేసి కరిగిపోతుంది. అబ్బా సుత్త, నాకు ఎలా కరగనో చెప్పండి తొందరగా. అగరు జర ఫ్రస్ట్రేషన్లో ఉన్నావా నాన్న, నాకు పెళ్ళి కావట్లేదండి, లావుగున్నాను. ఓయ్ బాబు, ఇది పెద్ద ప్రాబ్లంగా, పెద్ద ప్రాబ్లమే, మామూలు ప్రాబ్లం కాదు.
చాలా పెద్ద ప్రాబ్లం.
అసలు పెళ్ళిళ్ళు సగం పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. ఎందుకు?
పొట్టల వల్ల.
ముందు వెనక అసలు ముందు వెనక అన్నీ హిమాలయ పర్వతాలు, ఆలయ పర్వతాలు అన్నీ పెరిగిపోతున్నాయి సైజులో. ఎందుకు? పిజ్జాలు బర్గర్లు. అమ్మ బాబోయ్, వాళ్ళ కోసమే ఈ ముద్ర, సూర్యముద్ర. ఏంటి సూర్యముద్ర? ఇదిగో రింగ్ ఫింగర్కి బొటన వేలు ఇలా పెట్టేసి ఇలా పెట్టేసి సూర్యముద్ర పెట్టేసుకుంటే చక్కగా మీ తొడల పైన కానీ ఇలా చైర్ పైన కానీ పెట్టేసుకొని భస్త్రికా ప్రాణాయామం చెప్పాను లాస్ట్ వీడియోలో. పూర్తిగా శ్వాస తీసుకొని పూర్తిగా పూరాభరణ పూరాచరణ ఇలా తీసుకొని ఊపిరితిత్తులు నింపాలా, మళ్ళీ కొద్దిసేపు ఆగాలి, మళ్ళీ వదలాలి. ఇలా వదిలేసిన తర్వాత కొద్దిసేపు బయట ఆగాలి గాలిని, మళ్ళీ తీసుకోవాలి, మళ్ళీ ఆపాలి. ఆపిన తర్వాత కొద్దిసేపు అలా ఉంచుకున్న తర్వాత మన మైండ్లో సులభంగా వేగంగా ఆనందంగా నేను నా బరువు తగ్గాను, ఐదు కిలోలో పది కిలోలో ఉంటుంది కదా, సులభంగా వేగంగా ఆనందంగా నా బరువు తగ్గాను, సులభంగా వేగంగా ఆనందంగా నా బరువు తగ్గాను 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 అనండి. ఫిక్స్ మైండ్లో ఫిక్స్ అయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మీకు నెగిటివ్ రిజల్ట్స్ రావు, పాజిటివ్గా జరుగుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా నెలకు రెండు కేజీలు మూడు కేజీలు నాలుగు కేజీలు కూడా తగ్గచ్చు మీరు. అర్థమైందా? ఇలా భస్త్రికా ప్రాణాయామం ఇలా చేస్తారు. దాని తర్వాత వెంటనే కపాలభాతి ప్రాణాయామం ఉంటుంది. ఈ ప్రాణాయామం అంతా కూడా నెలసరి ఉన్న వాళ్ళు చేయకూడదు, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు చేయకూడదు, అప్పుడే ఆపరేషన్ జరిగిన వాళ్ళు చేయకూడదు. ఓకేనా? కపాలభాతి ఒక అద్భుతం, ఒక అద్భుతం ఎనర్జీ, వావ్, పీక్ స్టేజ్లో ఉంటుంది. కపాలభాతి ప్రాణాయామం చేశారంటే రోజుకు కనీసంలో కనీసం వంద గ్రాముల బరువు తగ్గుతారు. It's guarantee and warranty. Because వంద గ్రాములు అంటే రోజు వంద గ్రాములు, పది రోజులకి కేజీ, ఇరవై రోజులకి రెండు కేజీలు, అమ్మమ్మమ్మ ముప్పై అరే మూడు కేజీలు, వా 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 వా. చూసారా? అందుకోసమే నేను ఒక కేజీ తగ్గుతా అని చెప్పలేదు, కానీ తగ్గుతారండి. హాఫ్ కేజీ తగ్గుతారు ఒక రోజులో, ఒక కేజీ కూడా తగ్గాను నేను ఒక రోజులో, ప్రాక్టికల్ సాధన. సో అందుకని ఈ సూర్యముద్ర పెట్టేసి చూడండి, సూర్యముద్ర పెట్టండి, పెట్టి కపాలభాతి ఒక్కొక్క స్ట్రోకు ఇలా పొట్ట లోపట్టుకోవాలి, గాలి బయటికి రావాలి, అంతే స్ట్రోక్. అలా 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 టక్ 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 టక్. ఈ నేను ఇలా అన్నట్టు మీరు కూడా ఇలా అనకండి, పరమానిష్టి లాగా ఈ ముద్ర పెట్టాలి ఇక్కడ. ఓకేనా? ఇలా ఇలా చెప్పేటప్పుడు, చూసేటప్పుడు, చేసేటప్పుడు మంచిగా స్మైలీ ఫేస్ ఉండాలి. ఈ కొట్టేటప్పుడు ఏదో బరువు తగ్గుతుందా తగ్గుతుందా లేదో ఇలా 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 అలా అలా అయితే కాదు, ఇలా బీ స్ట్రేట్, వెనుముక దారిగా ఉండాలి. కొందరైనా కొందరు కపాలభాతి నా ఇష్టం వాళ్ళు చేసుకుంటా, అది తగ్గదు. నీ ఇష్టం అని చేసుకుంటే నీ ఇంట్లో పుట్టిందా యోగా? పతాంజలి మహర్షి కనిపెట్టాడు. స్ట్రిక్ట్గా ఉంటుంది యోగా అంటే, అద్భుతంగా ఉంటుంది. సాధన చేస్తే మీకు లోపల అంతా కరిగిపోవాల్సిందే. ఏంటిది ఏ ఫ్యాట్ అర్థమైందా? ఇలా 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 నవ్వొస్తుంది మరి నా వీడియో చేసేటప్పుడు, నేను కూడా నవ్వు కూడా చేస్తా హ్యాపీగా.
యోగా మీ ఇంట్లో పుట్టిందా అంటే
అంతేగా, మా ఇంట్లో పుట్టలేదు, నేను పుట్టలేదు, భారతదేశంలో పుట్టింది. కొట్టండి కపాలభాతి, వేరే వాళ్ళని కాదు. అది చూసారుగా యాంకర్గా ఎలా అవుతున్నారో. మా నవ్వుతే యోగం, లేకపోతే రోగం. నవ్వించడం మహాయోగం. నవ్వకపోవడం వల్లనే బీపీలు వస్తున్నాయి, షుగర్లు వస్తున్నాయి, అది బరువు, గ్యాసు లోపల. అసలు ఈ మధ్యకాలంలో గ్యాసు పైనుంచి కింద నుంచి, అమ్మ బాబాయ్ గ్యాస్ భరించలేకపోతున్నాం. ఇలా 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 రోజుకి కపాలభాతి కనీసం పది నుంచి ఇరవై నిమిషాలు చేశారనుకోండి, ఒక్క నిమిషానికి అరవై అవుతుంది, అరవై నిమిషాలు అరవై స్ట్రోకులు, ఐదు నిమిషాలకి మూడు వందలు అవుతుంది. ఇలా చేస్తూ ఉండండి కపాలభాతి ప్రాణాయామ అద్భుతంగా. ఖచ్చితంగా మీరు నెలకి నాలుగు కేజీలు, రోజుకి ఎక్కువ ఒక కేజీ తగ్గిన వాళ్ళు కూడా ఉంటారు, అంతద్దులే మళ్ళీ ఇబ్బంది అవుతారు, మెల్లిమెల్లిగా చేసుకోండి. దాని తర్వాత అనులోమిలో ప్రాణాయామ ముద్ర ఇలానే సూర్యముద్ర ఇంతే, ఇది నిమిషానికి ఆరు. ఇలా భస్త్రికా, కపాలభాతి, అనులోమిల, ఇలా మూడు ప్రాణాయాలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, వీళ్ళు ముగ్గురు మీ తోడున్నారంటే మీరు అద్భుతంగా దూసుకెళ్తారు. మీ బరువు సింపుల్గా, సులభంగా, వేగంగా, ఆనందంగా, స్మార్ట్గా మీరు స్మార్ట్ అయిపోతారు. స్మార్ట్ ఫోన్ లాగా, ఇదిగో స్మార్ట్ ఫోన్ లాగా తయారైపోతారు. దాని తర్వాత వెంటనే ఎంగేజ్మెంట్, మ్యారేజ్, హనీమూన్ మూడు అయిపోతాయి వెంటనే. చెప్పలేకండి గోల్డెన్ టైం స్టార్ట్. ఎందుకంటే పెద్ద బాధ ఇది అమ్మాయిలకి. అందులో అమ్మాయిలకి అబ్బాయి ఎంతున్నా ఏం కాదు, అబ్బాయి ఎంతున్నా ఏం కాదు, అమ్మాయి మాత్రం ఉండకూడదు. ఏ వాళ్ళు మనుషులు కాదా? ఇదేందో నాకు అర్థం కావట్లేదు. చాలామంది ఆ బరువు ఉండడం వల్ల, ఆ అధిక బరువు ఉండడం వల్ల చాలామంది వివాహాలు అమ్మాయిలవి ఆగిపోయి పాపం వల్ల తల్లిదండ్రులు పేదవాళ్ళు ఉండడము ఏదో చాలా ప్రాబ్లమేటిక్. ఈ బరువే అన్ని రకానికి అనర్థమైపోయిందిగా. ఇంకొకటి, అధిక బరువు వల్ల షుగర్ వ్యాధి వస్తుంది, అధిక బరువు వల్ల బీపీ వస్తుంది, అధిక బరువు వల్ల పెరాలసిస్ వస్తుంది. అయ్యో అధిక బరువు వల్ల కిడ్నీస్కి ప్రాబ్లం అయిపోయి అధిక బరువు వల్ల కిడ్నీలు కూడా పాడైపోతున్నాయి. సో అధిక బరువు అన్నిటికీ అనర్థం. ఇంకో విషయం తెలుసా, మీ లైఫ్లో అధిక బరువు వల్ల మీ పార్ట్నర్తో లైఫ్ను మీరు ఎంజాయే చేయలేరు. కింద dash dash. Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. అందుకోసం ఈ కోర్సులో మీరు జాయిన్ అయితే మీ మీ లైఫ్ పార్ట్నర్తో హ్యాపీ లైఫ్ జర్నీ ఉంటుంది. ఎందుకంటే అధిక బరువు వల్ల ఎంతోమంది విడాకులు తీసుకున్నారు. అర్థమైందా? అధిక బరువు వల్ల మీరు మీ సీట్లో ఏదైతే ప్రయాణం చేస్తున్నారు కదా, బస్సులోనో ట్రైన్లోనో ఎక్కడ ప్రయాణంలో, ఆ సీటు ఇంతే ఉంటుంది. మామూలుగా కామన్ మ్యాన్ కోసం పెట్టింది ఇద్దరు కూర్చోవడానికి, నువ్వు ఒక్కడే కూర్చుంటున్నావు ఆ సీట్లో. ఎంత బాగుంటుంది. ఏం చెప్పాలి అధిక బరువు గురించి. బాధ అనుభవం, నేను కూడా అధిక బరువు అయ్యాను కదా, ఆ బాధ ఏందో నాకు కూడా తెలిసిపోయింది. పెన్ను పడితే కింద కింద తీసుకోలే ఉంటా, పెన్ను పడ్డది అనుకో, అరే అబ్బాయి పెన్నీరా, ఇది పరిస్థితి మనం. వా దీంతో మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది అధిక బరువు ఎన్ని ఎన్ని రకాల అపార్థాలు చేసుకుంటుంది. సో అందుకోసమే మీరు చక్కగా యోగా క్లాసులు అటెండ్ అయ్యండి, లేదంటే ఫ్రీగా యోగా క్లాసులు చెప్తూ ఉంటారు, అవన్నీ క్లాసులు అటెండ్ అయ్యి స్లిమ్ అయిపోండి, హ్యాపీగా ఉండండి. Happy Bharat, happy Bharat, rich Bharat. <laughs> Thank you, thank you.